హాయ్ ఫ్రెండ్స్, ముస్లిం సోదరీమణులకు మరియు వారి పిల్లలకు ఖురాన్ విద్యను, Tajweed, హదీస్ మరియు ఇస్లామిక్ సంస్కృతిని ఆన్లైన్లో నేర్పించేందుకు సిద్ధంగా ఉన్న అద్భుతమైన కేంద్రం AlKITHAB. ఇక్కడ మీరు నేర్చుకోవచ్చు బేసిక్ కాయిదా, తజ్వీద్తో ఖురాన్ పఠనం, ఖురాన్ మెమరైజేషన్, తఫ్సీర్ అల్ ఖురాన్, హదీస్, నమాజ్, దువాలు మరియు ఇస్లామిక్ యొక్క లా అండ్ కల్చర్ గురించి మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు. సోమవారం నుండి శుక్రవారం వరకు మీ టైంకు అనుగుణంగా ఫ్లెక్సిబుల్ స్లాట్స్లో క్లాసులని నిర్వహిస్తున్నారు. WhatsApp, IMO, Google Meet మరియు మైక్రోసాఫ్ట్ Teams ద్వారా క్లాసులని నిర్వహిస్తున్నారు. ఇది ప్రత్యేకంగా పిల్లలకి మరియు మహిళల కోసం. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే రిజిస్టర్ అవ్వండి. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి, ఈ వీడియో ఉపయోగపడే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.